జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని, వినాయక చవితి పూజ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నామో చూడండి.
ఎటున్నాడు? ఇటే ఉన్నాడా?
ఇటే ఇటే.
అలా రే అలా, గణపతి బప్పా మోరియా మోరియా రే బప్పా మోరియా రే.
చూసారు కదా, అలా వచ్చాడు మా ఇంటికి వినాయకుడు. సో వచ్చేటప్పటికేమో పైన ఆరెంజ్ కలర్ కనబడుతుంది, అది ఉంది. కొంచెం అక్కడక్కడ వైట్ కలర్ ఏవో ఉన్నాయి, కానీ పెద్ద ఎక్కువ డెకరేషన్ లేదనమాట. అందుకని ఒక బొట్టుకు మట్టుకు ఉత్తే అర్ధచంద్ర ఆకారం ఒకటి ఇచ్చారు, ఇంకేమీ లేదనమాట. అందుకని తొండం మీద ఆ బొట్టుకి అడ్డనామాలు, అరచేతిలోనూ అక్కడ పాదాల మీద అంత డిజైన్ అవన్నీ కూడా తను మళ్ళీ మైన్యూట్గా అన్ని దగ్గర నుంచి బాగా వేసింది అనమాట ఇంటికి వచ్చిన తర్వాత. నెక్స్ట్ నేను బ్యాక్ డ్రాప్ చేశాను, ఒక వీడియో ఆల్రెడీ షేర్ చేస్తున్నాను, తను మర్చిపోయిందిట. సో ఇప్పుడు వినాయకుడు పక్కన ఒక ఇలా ఆకు ఇలా వంచినట్టు కనబడుతుంది కదా, అది మళ్ళీ తీసుకుంది అనమాట. బొమ్మతో పాటు అది కూడా కొంది. సరేలే అని చెప్పి ఇంకా అందులోనే వినాయకుడిని పెట్టి ఆ బ్యాక్ డ్రాప్ నేను ఏదైతే చేశానో అది ఇలా పైకి వచ్చేటట్టుగా అలా ఫిక్స్ చేసింది అనమాట. పైన వెనకాల పెట్టకుండా రెండు సోఫాలు ఇటు అటు వేసి వాటి మీద ప్లేస్ చేసింది. తన ఐడియాకి అలా అనిపించిందట, అలా చేసింది. మాకు పాలవెల్లి కట్టే అలవాటు ఉంది, బట్ మేము కొచ్చిన్లో ఉన్నప్పుడు మాకు అన్నీ దొరికేవి కాదనమాట ఎక్కువ. అందువల్ల అక్కడ ఉన్నప్పుడు కట్టడం అలవాటే పోయింది. ఇంకా మళ్ళీ మళ్ళీ అలా కట్టడం అంత ఇదిగా స్టార్ట్ చేయట్లేదు. ఈసారేమో మళ్ళీ విపరీతం వర్షాలతోటి బయటకు వెళ్ళి అవన్నీ కొన్ని తెచ్చుకోలేదు. మామూలుగా ఏవో కొన్ని పళ్ళును బొమ్మ తనే ఆఫీస్ నుంచి వస్తూ తీసుకొచ్చింది. అందుకని ఇంకా పాలవెల్లి అని కట్టలేదు, కొన్ని ఫ్రూట్స్ అవన్నీ అక్కడే అలాగా నైవేద్యం పెట్టినప్పుడు పెట్టేసాం అనమాట. పైన అందుకే నేను చేసిన డెకరేషన్ని క్యాజువల్గా అలాగ చూడడానికి బాగుంది కదా అని చెప్పి అలాగ ఒక రౌండ్ సర్కిల్ లాగా అలా పెట్టింది. పెట్టి మా కాలనీలో పత్రి కొనుక్కోక్కర్లేదండి, ప్రతిదీ అందులో 21 వెరైటీ చెప్తారు కదా, అన్నీ దొరుకుతాయి. సో మ్యాక్సిమం దొరికినవన్నీ కొని తెచ్చుకున్నాము. తెచ్చుకుని పిల్లలతోటి పూజ నేను చేయించాను అనమాట. ముగ్గురు కూర్చున్నారు, నేను చదువుతూ పూజ చేయించాను. కథ అది చెప్పడం అదిని, వాళ్ళ కథ అంతా తెలుసు, బట్ స్టిల్ ప్రతి సంవత్సరం కొత్తసారి వింటున్నట్టుగానే వింటారు, మొదటిసారి వింటున్నట్టు. ఈసారి ఏమో వెరైటీగా మగపిల్లల్ని ఆరతిమ్మని చెప్పామన్నమాట.
అందుకని వాళ్ళిద్దరూ ఆరతిస్తున్నారు. వెనకాల గంట అది మేము మోగిస్తున్నాము. కొంచెం కొంచెం వాళ్ళకి కూడా అలవాటు అవ్వాలా అని మనమే చేసేస్తుంటే వాళ్ళు ఏం చేయట్లేదు అన్నట్టుగా అనుకున్నాము. అందుకని ఆరతి వాళ్ళతో ఇప్పించాం అనమాట అండి. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అవుతున్నంతసేపు కూడా వర్షం అలా పడుతూనే ఉంది. హైదరాబాద్లో తతమా ప్లేసెస్లో వర్షాలు అవి ఆ రోజు ఎంతవరకు పడ్డాయో ఏంటో అంత తెలియదు, కానీ మేము ఉండే ఏరియాలో ఆల్మోస్ట్ 2, 2:15కి వర్షం ఆగింది. కొన్ని ఏరియాస్లో ఇంకా 4, 4:30 వరకు కూడా పడుతూనే ఉందని చెప్తున్నారు. ఇగో చూస్తున్నారు కదా, తొండం అది క్లియర్గా కనబడుతుంది. ఆ వైట్ పెయింట్ తోటి అవన్నీ తనే నీట్గా వేసింది, లేకపోతే మరీ ప్లెయిన్గా ఉందన్నమాట. సో అవన్నీ వేశాక బాగుంది అనిపించింది. సో పూజ అయిపోయాక అందరం ఇలా ఫొటోస్ తీసుకున్నాం. ఇది నా కొత్త డ్రెస్సు. ఈసారి గ్రీన్ కలర్ వేసుకుని చేసుకోమన్నారు కదా పూజ, బుధవారమును పడింది. బుధుడికి గ్రీన్ కలర్ ఇష్టం, వినాయకుడికి కూడా ఇష్టం అని చెప్పి అన్నారని అలాగా నేను గ్రీన్ వేసుకున్నాను. స్పందన కూడా గ్రీన్ కట్టుకుంది. తర్వాత ఇది మా కాలనీలో సాయంత్రం, అప్పుడు సాయంత్రం పెట్టారండి పూజ, నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. చాలా బాగుంది బొమ్మ అయితే, నాకు చాలా చాలా నచ్చింది. చాలా కళగా ఉంది మొహం. ఇదిగో స్పందన కచ్చపూసి కట్టుకుంది. నేనేమో కొంచెం బయటికి వెళ్ళి పత్రిక వసేది ఇంకా ఉంది. వర్షంలో చీరతోటి కాళ్ళకు అడ్డుపడిపోయి నడవడం కష్టం అవుతుందని కొత్త డ్రెస్ ఉందని అది వేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది స్పందన వేసిన స్కెచ్ అండి వినాయక చవితి కోసము. ఇది వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి చాలా నచ్చి ఇలాగా మంచి అప్రిసియేషన్ అంతా కూడా వాళ్ళు చేశారనమాట తనకి. సో అది కూడా ఇక్కడ నేను పోస్ట్ చేస్తున్నాను, చదవండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఏ చిన్నదైనా అప్రిసియేషన్ వస్తే బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.